ఏలూరు జిల్లా Jeelugumilli మండలం Rachannagudem ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు DoctorChaitanya అలాగే DrRaviteja మాట్లాడుతూ ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించాలని సూచించారు. అంతేకాకుండా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మాకు సంప్రదించగలరని, అలాగే ఎవరన్నా ఆసుపత్రికి రాలేని వారు ఉంటే మాకు వెంటనే సంప్రదిస్తే మేమే మీ నివాసం వద్దకు వచ్చి మేము మీకు మెరుగైన వైద్యం అందిస్తాం. మన ఆసుపత్రిలో అన్ని వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి కనుక మీరు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క కుటుంబం వినియోగించుకోగలరు అని DoctorChaitanya, మరొక DrRaviteja తెలియజేశారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శ్రీరవితేజ పసుమర్తి. ఇక్కడ Rachannagudem ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారిగా పనిచేస్తున్నాను. మా ఆరోగ్య కేంద్రంలో వచ్చేటప్పటికి అన్ని విధాల సేవలు, అన్ని రకాలైన స్టాఫ్ అందుబాటులో ఉన్నారు. 24 గంటలు మేము అందుబాటులో ఉంటాము. ఎస్పెషల్లీ మనకి ఫారెస్ట్ ఏరియాలో ఉండడం వల్ల ఈ వైరల్ డిసీజెస్ కానీ, మలేరియా, డెంగ్యూ వంటి కీటకాల వల్ల వచ్చే వ్యాధులు బాగా ఎక్కువగా ఉన్నాయి. దయచేసి ప్రజలందరికీ ఒక విన్నపం ఏంటంటే, ఆర్ఎంపీల దగ్గరికి కానీ, మీ అందరు మీరు మందులు కొనుక్కుని వాడటం కానీ ఇట్లాంటి పనులు చేయకుండా డాక్టర్ గారి దగ్గర రండి, మా టెస్టులు చేయించుకోండి. టెస్టులు చేయించి దానికి అనుకూలంగా మేము మందులు ఇస్తాము. చెప్పినంత ఇచ్చిన మందులన్నీ కూడా తగినంత టైం వరకు వాడి దాన్ని బట్టి అవకాశం అయితే, అవసరమైతే మళ్ళీ ఫర్దర్ టెస్టింగ్లు చేసి మేము ఇంజక్షన్స్ అవి పెడతాం. మీ అంతటి మీరు ఇంజక్షన్స్ అని చెప్పి మందులు అని చెప్పి వాడేసి లివర్లు, కిడ్నీలు పాడు చేసుకుని చాలా మంది కేసులు వస్తున్నాయి. దాని ద్వారా కేవలం మీ ఒక్కరికే కాదు, మీరు యాంటీబయాటిక్స్ ఎలా పడితే వాడి అలా వాడి ఇండిస్క్రిమినేట్గా వాడడం వల్ల మీకు మాత్రమే కాకుండా సమాజానికి కూడా హాని జరుగుతుంది. ఎట్లా అంటే యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనే ఒక చాలా పెను ప్రమాదం మనకు కొంచెం ఉంది యాంటీబయాటిక్స్ ఎలా పడితే అలా వాడడం వల్ల. సో మీ అంతా మీరు మందులు వాడకుండా మా దగ్గరికి వచ్చి వాడుకోవాలని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనది కొంచెం ఏజెన్సీ ఏరియా అవడం వల్ల, గిరిజన ప్రాంతం అవడం వల్ల కొన్ని మూఢనమ్మకాలు అవనివ్వండి, కొన్ని ముందు నుంచి ఉండిపోయిన నాటుకుపోయిన అపనమ్మకాల వల్ల ఏంటంటే గర్భిణీ స్త్రీలు టైంకి రాకుండా ఇంట్లో డెలివరీ చేసుకోవాలనుకోవడం, లేకుంటే మేము మందులు ఇచ్చిన రెగ్యులర్గా వాడకపోవడం వల్ల రక్తహీనత చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ మన దగ్గర. సో దయచేసి రక్తహీనత లక్షణాలు ఏంటో మా ఏఎన్ఎంస్కి ఆశాస్తో మేము చాలా విస్తృతంగా ప్రచారం చేయిస్తున్నాము. వాళ్ళు మీ ఇంటికి వచ్చినప్పుడు ఎన్సిడిసి సర్వే కావనివ్వండి, ఏఎన్సీ సర్వే కావనివ్వండి, లెప్రసీ సర్వే కావనివ్వండి, ఏ సర్వేకైనా మీరు వాళ్ళు మీ ఇంటి దగ్గరికి వైద్యం చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళు సహకరించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ ద్వారా డాక్టర్ గారే నెల నెల మీ ప్రాంతంలో ఉన్న సబ్ సెంటర్ దగ్గరికి వస్తాము. అక్కడ నుంచి బెడ్ రిడన్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నా కూడా ఇంటింటికి వచ్చి కూడా వైద్య సేవలు అందిస్తున్నాము. సో వీటన్నిటిని వినియోగించుకోవాలని చెప్పి ప్రభుత్వం మీకు ఇస్తున్న ఈ సేవల్ని, ఈ సలహాని తీసుకోవాలని చెప్పి మేము.